అటు రాజకీయాల్లో ఇటు ఇంటర్నెట్లో ప్రధాని నరేంద్ర మోదీ ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. పాలిటిక్స్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారంటే చాలు, కోట్లలో లైకులు, షేర్లు, కామెంట్స్ వచ్చి పడతాయి. క్షణాల్లో వైరల్గా మారుతుంది. ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇరవై మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్న రాజకీయ నేతగా ప్రధాని మోదీ అగ్రస్థానంలో నిలిచారు. ఆయనకంటూ అధికారిక యూట్యూబ్ ఛానల్ ఉన్న సంగతి తెలిసిందే. ఇందులో ఆయన చేపట్టే అన్ని ప్రారంభోత్సవాలు, అధికారిక కార్యక్రమాలు, ఇంటర్వ్యూలు ప్రసారమవుతాయి. మరి ఈ ఛానల్కు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎంత ఆదాయం వస్తుందో తెలిస్తే షాక్ అవుతారు. ప్రధాని మోదీకి ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాతో సహా వివిధ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్స్లో అకౌంట్లు ఉన్నాయి. అదేవిధంగా ఆయనకు ఓ అధికారిక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ రెండు వేల ఏడు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ప్రారంభించారు. ఈ ఛానల్కు ఇరవై ఆరు బిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉండగా ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రెండు వీడియోలు పోస్ట్ అయ్యాయి. ఇక ఆ వీడియోలకు మొత్తం ఆరు వందల ముప్పై ఆరు కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఓ నివేదిక ప్రకారం ఈ ఛానల్ ద్వారా ప్రధాని మోదీకి నెలకు ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్ల నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఆదాయం వస్తుందట.